వచ్చాడు.
హాయ్, హలో, నమస్తే. నేను మీ బాసాని మమత. 100 టీవీకి స్వాగతం, సుస్వాగతం. ఈ మధ్య ఇన్స్టాలో చాలా వైరల్, అంటే బండారిలో అమ్మ పాదం కనిపిస్తుంది. అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడుకుంటారు. అదే విషయం గురించి నేను మాట్లాడడానికి ఈరోజు శ్రీ నల్లపోచమ్మ దేవాలయం దగ్గర ఉన్న మీ అందరికీ అసలు విషయం ఏందో తెలియజేస్తా. మరి పూజారి గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడి అసలు విషయం తెలుసుకుందాం. నమస్తే పూజారి గారు.
నమస్తే అమ్మ, జై శ్రీమాత్రే నమః.
అసలు ఈ టెంపుల్లో ఆ పాదం కనిపించడం ఏంటి, అసలు దాని సంఘటన గురించి మా అందరికి ఒక్కసారి వివరిస్తారా?
అది అమ్మ చెప్తున్నాను. మనం శ్రీ నల్లపోచమ్మ తల్లి దేవాలయం, మేకల్బండ, లాల్ దర్వాజా, హైదరాబాద్లో ఉన్నాం మనము. ప్రస్తుతానికి మనకు జరిగినటువంటి విషయం ఏమిటి అంటే, మంగళవారం రోజు రాత్రి సుమారుగా 11:30 నుంచి 12 గంటల రాత్రి సమయంలో అమ్మవారి యొక్క పసుపు బండారిలో అమ్మవారి పాద దర్శనం అనేది జరిగింది. ఇది ఎలా జరిగింది అంటే, నేను నిత్య పూజా కార్యక్రమం ముగించుకొని దేవాలయం బంద్ చేసి వెళ్ళాను. మన దేవాలయంలో 14 నుంచి 15 మంది స్వాములు అయ్యప్ప దీక్షలో ఉన్నారు. వారు అయ్యప్ప దీక్షలో ఉన్నటువంటి వాళ్ళు నిత్యంగా వాళ్ళు పూజా కార్యక్రమం అంతా కూడా కంప్లీట్ చేసుకొని బయట అయ్యప్ప స్వామి పడి పూజ ఉంటే వాళ్ళు బయటికి వెళ్ళడం జరిగింది. రాత్రి దేవాలయం అంతా మొత్తం కూడా దేవాలయం క్లోజ్ చేసి 2 ద్వారాలు ఉన్నాయి మనకి, ప్రధాన ద్వారం, చిన్న ద్వారం ఉంది. ప్రధాన ద్వారం తాళం వేసుకొని వెళ్ళడం జరిగింది. అందరూ కూడా 14 ఉన్నటువంటి స్వాములందరూ కూడా అల్పాహారం సేవించడానికి వెళ్ళడం జరిగింది. వాళ్ళు ఆ యొక్క కార్యక్రమం ముగించుకొని దేవాలయంకి వచ్చేసరికి ఈ యొక్క అద్భుతమైనటువంటి విషయం ముందుగా గురుస్వామి, అయ్యప్ప స్వామి ఉన్నటువంటి గురుస్వామి చూశారు. చూసి వారు ఫస్ట్ ఇలా ఏముంది ఇక్కడ, పసుపు ఎందుకు పడ్డది, ఇక్కడ ఏం లేకుండా మనం వెళ్ళేటప్పుడు ఇక్కడ పసుపు ఎలా వచ్చింది, పసుపు ఎలా పడ్డది అనేసరికి వాళ్ళు సూక్ష్మంగా దాన్ని చూస్తే పసుపులో అమ్మవారి పాదం చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
అమ్మవారి పాదమే అని మీరు ఎందుకు అంటే అంత గట్టిగా చెప్తున్నారు?
అదే చెప్తున్నానమ్మా, అమ్మవారి పాదం అనే మనం ఆ రోజు రాత్రి మనం ఏం డిసైడ్ కాలేదు అలా అమ్మవారి పాదమే వచ్చిందని. దీనికి వారు ఫస్ట్ చూసిన తర్వాత దేవాలయం చైర్మన్ గారికి చెప్పడం జరిగింది, పొన్నా వెంకటరమణ గారు. వారు చూసుకొని పొద్దున నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. నేను పొద్దున వచ్చిన తర్వాత నేను కూడా అప్పుడు కన్ఫర్మేషన్ చేయలేదు. దాని తర్వాత జరిగినటువంటి విషయాలు సంఘటనలు చెప్తాను మీకు. దాని సంఘటనతో మేము అది అమ్మవారి యొక్క పాదమే, అమ్మవారు సాక్షాత్తు ఇక్కడ ఉందని చెప్పడానికి నిజస్వరూపంగా ఉంది, నేను ఇక్కడ ఉన్నాను, భక్తుల దర్శనానికి భక్తులు నా పాదాలను దర్శనం చేసుకోవాలి అని భవిష్యవాణి లాల్ దర్వాజా అమ్మవారి దేవాలయంలో భవిష్యవాణి చెప్పేటువంటి అమ్మనే స్వయంగా ఈ దేవాలయానికి విచ్చేసి ఆ రోజు చెప్పడం జరిగింది. బుధవారం రోజు పొద్దున.
అయితే వాళ్ళు వెళ్ళి వచ్చేటువంటి సమయంలో రాత్రి ఈ అద్భుతమైనటువంటి విషయం చూశారు. పసుపులో అలా ముద్ర కనిపించింది, పాదముద్ర. చిన్న పిల్ల ఉన్నటువంటి కాలు అమ్మవారి యొక్క పాదం అలా ఉంది అని చూడడం జరిగింది. వాళ్ళు కొద్దిగా భయాందోళన చెందారు. వారు దేవాలయం వారికి చెప్పారు. దేవాలయం నుంచి మాకు తెలిసింది, మేము ఉదయం నిత్య పూజ కార్యక్రమం చేయడానికి గుడికి వచ్చేసరికి అలా కనిపించింది. స్వాములందరూ ఉన్నారు, అధ్యక్షుల వారు ఉన్నారు, అందరూ ఉన్నాము. అయ్యా ఏంటి ఇది అని చెప్పి డిస్కస్ చేయడం జరిగింది. తర్వాత 10 గంటల సమయంలో, 11 గంటల సమయంలో మనకి దేవాలయంలో దాదాపు 10 నుంచి 12 సీసీ కెమెరాస్ ఉన్నాయి.
అదే క్వశ్చన్ నాకు కూడా వచ్చింది ఇప్పుడే. అక్కడ సీసీ కెమెరా కూడా ఎగ్జాక్ట్లీ అమ్మవారు ఇట్లా అంటే బయటికి వెళ్ళాలి అంటే నడుచుకుంటూ వెళ్ళాలి కాబట్టి ఇక్కడ నుంచి సీసీ కెమెరా క్లియర్గా కనిపిస్తుంది. మరి మీకేమన్నా అలాంటి అద్భుతం ఏమైనా కనిపించిందా సీసీ కెమెరాలో?
అదే అమ్మా చెప్తున్నాను నేను. సీసీ కెమెరాలో ఈ యొక్క విషయం జరిగిన ఒకవేళ ఎవరైనా చిన్న పిల్లలు ఎవరైనా చిన్న పిల్లలు ఎవరైనా వచ్చిర్రు, ఎవరైనా ఈ యొక్క పని చేసిర్రు, పసుపు వేసిర్రు, లేదు పాదం పెట్టి పోయిర్రు అనుకోవడానికి మనకి ఎటువంటి ఆస్కారం లేదు.
అమ్మ మీరు వెనకకి వెళ్ళాలమ్మా. లేదు.
ఎందుకంటే మనకి మెయిన్ వచ్చేటువంటి విషయం ఏంటి అంటే ప్రధాన ద్వారం తాళం వేసిన తర్వాత ఎవరు వచ్చేటువంటి అవకాశం అయితే లేదు.
ఓకే.
స్పష్టంగా అమ్మవారి యొక్క పాదమే అమ్మవారే వచ్చింది. సరే, మీరు అడిగారు కాబట్టి అది కూడా చెప్తున్నాను. సీసీ కెమెరాస్ ఉన్నాయి మన దగ్గర. సీసీ కెమెరాలో నేను ప్రత్యేకంగా మా యొక్క మాణిక్ ప్రభు గారు, వెంకటరమణ గారు అందరం కలిసి సీసీ కెమెరాలో చూడడం జరిగింది. సీసీ కెమెరాలు దాదాపు 3 కెమెరాలు ఆ రోజు సాయంత్రం 8 గంటల నుంచే పనిచేయడం లేదు. ఆ రోజు రాత్రి 8 గంటల నుంచి కూడా సీసీ కెమెరాలు వర్క్ చేయడం లేదు. రాత్రి 2 గంటల తర్వాత కూడా వర్క్ చేయడం లేదు. ఉదయం మళ్ళా మేము యాక్టివేట్ చేసి చూస్తే కూడా పాస్వర్డ్ కూడా మేము పెట్టినటువంటి పాస్వర్డ్ కూడా చేంజ్ అయిపోయి ఉన్నది.
చూసారా, అద్భుతం, నిజంగా చాలా అద్భుతం ఇది.
అద్భుతమైనటువంటి విషయం.
అంటే ఆమె నేను ఇక్కడున్నా నా కోసం భక్తులు రావాలి అని ఇండైరెక్ట్ గా చెప్పడం అంటే ఇదే. నిజంగా మొదటిసారి నాకైతే ఇలాంటి అద్భుతం జరగడం.
మా దగ్గర ఉన్నటువంటి 10 కెమెరాలు కూడా అన్నీ కూడా 12 కెమెరాలు ఉన్నాయి. దాదాపు 10 కెమెరాలు, 9 కెమెరాలు పనిచేస్తున్నాయి. అన్నీ కూడా సీసీ కెమెరాలు అన్నీ కనిపిస్తున్నాయి. బయట ఉన్నాయి, లోపల ఉన్నాయి, వెనుక ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ మెయిన్ 3 కెమెరాలు ఏవైతే ఉన్నాయో అవి కెమెరాలలో మాత్రం కనిపించలేదు. అలా మేము ఇంకా దాని తర్వాత చాలా స్పష్టంగా దాని తర్వాత మధ్యలో మేము చూసిన తర్వాత అప్పుడు అమ్మ సరే సీసీ కెమెరాలో మీరు అన్నట్టుగా ఫస్ట్ మేమైతే నమ్మేసాం.
మాట్లాడొద్దండి, మధ్యలో మాట్లాడ
ఫస్ట్ అమ్మవారి పాదం పడంగానే నాకు అనిపించింది, అమ్మ చాలా సంతోషం, అందరు ప్రజలను కాపాడడానికి నీ యొక్క పుణ్య పాదం నువ్వు మోపావు అక్కడ, చాలమ్మా నువ్వు ఒక్క పాదం పెట్టినా నీ 2 పాదాలతోనే సమానము అని చెప్పి మేము అనుకున్నాం. కాబట్టి ఆ యొక్క ఫస్ట్ మేము నమ్మాము. తర్వాత సీసీ కెమెరాతోని కన్ఫామ్ అయింది. దాని తర్వాత భవిష్యవాణి చెప్పినటువంటి అమ్మ కూడా లేదు, భక్తులు అందరూ కూడా నా యొక్క పాద దర్శనం చేసుకోవాలి.
పెద్ద పెద్ద వాళ్ళు అదే అంటే ఇప్పుడు మోస్ట్లీ తెలంగాణలో ఉన్నా కానీ ఎక్కడున్నా కానీ అమ్మవార్లు ఒక్కొక్క టెంపుల్లో ఒక్కొక్క రకంగా కనిపించడం అయితే నిజంగా చాలా అద్భుతం. ఇప్పుడు నిమిషాంబికా దేవి టెంపుల్లో చూసుకున్నా కానీ అద్భుతం జరిగింది, అక్కడ మహంకాళి టెంపుల్లో చూసుకున్నా అద్భుతం జరిగింది, ఫలక్నుమా చూసుకున్నా, మియాపూర్ మహాకాళి మాత చూసుకున్నా, ఎక్కడ చూసుకున్నా కానీ ఒక్కొక్క అద్భుతం. అంటే నేనున్నా, నా దగ్గరికి రావాలి, మీరు కష్టాలలో ఉన్నారు, నా దగ్గరికి రావాలని అమ్మవారు ఇండైరెక్ట్ గా ఇలా ఒక్కొక్క టెంపుల్ నుంచి ఒక్కొక్క అద్భుతం అయితే చూపిస్తుంది. ఇది మాత్రం నిజంగా చాలా అంటే చాలా మహా అద్భుతం. ఇది బండారిలో అంటే ఆమెకి ఇష్టమైన బండారిలో పాదం మోపడం అనేది నిజంగా ఈ గుడి చేసుకున్న అదృష్టం, అలాగే ఈ ప్రాంతం చేసుకున్న అదృష్టం, ఈ ప్రజలు చేసుకున్న అదృష్టం.
దాని తర్వాత మీరు ఈ యొక్క దేవాలయం గురించి తెలుసుకోవాలనుకుంటే కూడా చాలా పురాతనమైనటువంటి దేవాలయం.
ఓకే.
వందల సంవత్సరాల ముందు నుంచి కూడా మనకు అమ్మవారు వెలిసి ఉంది. ఇప్పుడు ప్రత్యేకత ఏంటంటే కొన్ని సంవత్సరాల ముందే, ఒక 7-10 సంవత్సరాల ముందే అమ్మవారి యొక్క ప్రతిష్ట చేయడం జరిగింది.
పునఃప్రతిష్టాపన.
పునఃప్రతిష్టాపన అనేది చేయడం జరిగింది. పునఃప్రతిష్టాపన కార్యక్రమంలో కూడా హంపి విరూపాక్షంద హంపి పీఠాధిపతి గారు వచ్చి చేయడం జరిగింది.
ఓకే.
వారి యొక్క దివ్య చేతుల మీదుగా ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమం జరిగింది.
అంటే అంతకుముందు అమ్మవారు ఇక్కడ చాలా చిన్నగా అంటే
చిన్నగా అంటే దేవాలయం అనేది అభివృద్ధి చెందుతుంది. భక్తులు ఎట్లా అయితే సహకరిస్తున్నారో, ఇప్పుడు చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారో అందరూ కూడా తలా ఇంత అనుకుంటే డెవలప్మెంట్ అవుతుంటుంది. అది అధ్యక్షుల వారు అందరూ కలిసి దేవాలయం ఒక ట్రస్టీ లాగా ఫామ్ అయ్యి వాళ్ళ డెవలప్మెంట్ అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి మనకి చిన్నగా ఉండేటువంటి మందిరము ఈరోజు ఇంత విస్తారంగా ఇంత పెద్దగా మీరు చూడడం జరుగుతుంది.
జరుగుతుంది. అయితే నాకు ఒక క్వశ్చన్ వచ్చింది, అమ్మవారు ఇది ఫస్ట్ అద్భుతమా, లేకపోతే అంతకుముందు కూడా ఇలాంటి చిన్న చిన్న అద్భుతాలు అంటే మీకు కనిపించడమా, లేకపోతే వేరే వాళ్ళు కనిపించి వచ్చి చెప్పడమా, అలాంటివి ఏమైనా జరిగినాయి ఇక్కడ?
చెప్పండి చెప్పండి. అమ్మ ఇక్కడ నిజంగానే అమ్మవారు సాక్షాత్తు ఇది ఈ యొక్క పాదం మోపక ముందు కూడా దాదాపు కొన్ని సంవత్సరాల ముందు నుంచి కూడా ఇక్కడ ఉండేటువంటి భక్తులు కూడా అయ్యా మాకు చిన్న చిన్నగా అమ్మవారు రాత్రిపూట గజ్జల సప్పుడు వస్తుంది, చిన్న చిన్నగా అమ్మవారు తిరుగుతుంది ఇక్కడ, మేము చాలామంది భక్తులు ఉన్నారు కానీ నాకు కూడా విషయం చెప్పారు, అయ్యా ఇది మంచిదే కదా అంటే, అమ్మ నేను ఒకటే చెప్పాను, అమ్మవారు శక్తి స్వరూపిణి, అమ్మవారు రాత్రిపూట సందర్శనార్థం తిరుగుతుంటుంది, భక్తులను కాపాడడానికే తిరుగుతుంటుంది, వేరే కారణంగా తిరగదు, శత్రువులను అయితే సంహరించడానికి తిరుగుతుంది.
అవును. అవును.
తిరుగుతుంటే వినిపిస్తుందమ్మా, మీరు భయాందోళన చెందాల్సిన అవసరం ఏమీ లేదు, చుట్టుపక్కల దేవాలయం ఉంది, మిమ్మల్ని రక్షించుకోవడానికే ఇక్కడ దేవాలయం అమ్మవారు వెలిసింది, కాబట్టి మీరు ఉదయం వచ్చి దేవాలయం సందర్శించుకొని వెళ్ళండి. రాత్రిపూట చిన్న చిన్నటువంటి విషయాలు జరిగినటువంటి విషయాలు చాలా ఉన్నాయి, ఒక్కరోజు కాదు, చాలా కొన్ని సంవత్సరాల నుంచి కూడా. అదెందుకు అధ్యక్షుల వారు వెంకటరమణ గారికి కూడా 2-3 సార్లు వాళ్ళు అయ్యప్ప దీక్షలో ఉండి కూడా అయ్యప్ప స్వాములు ఇక్కడ దాదాపు 27-28 సంవత్సరాలుగా మాల వేసుకున్నటువంటి అయ్యప్ప స్వాములు గురుస్వాములు ఉన్నారు. వారు దేవాలయం చిన్నగా ఉన్నప్పుడు ఇక్కడ మనం ఉన్నటువంటి పక్కనే వాళ్ళు పడుకోవడం జరుగుతుండే. రాత్రిపూట కూడా వాళ్ళకి గల్లు గల్లుమని అమ్మవారు నడుస్తున్నట్టుగా శబ్దం ఎన్నోసార్లు వాళ్ళకి వినిపించడం అనేది జరిగింది. వాళ్ళు నామస్మరణ చేసుకుంటూ పడుకోవడం జరిగింది వాళ్ళు. అమ్మవారు అలా ముగ్గురు నలుగురు గురుస్వాములు 10 మంది గురుస్వాములు చెప్పడం జరిగింది. ఇదే అద్భుతము. ఆ యొక్క చిన్న అద్భుతంతో ఈరోజు మనకి ఆ చిన్న చిన్నటువంటి అద్భుతాలతోని ఈరోజు మన దేవాలయం నల్లపోచమ్మ తల్లి దేవాలయంలో ఇలా అమ్మ పాద దర్శనం ఇయ్యడం అనేది చాలా అదృష్టం. ఇక్కడ ఉండేటువంటి లాల్ దర్వాజా ప్రజలు, మేకల మండి ఉన్నటువంటి ఉండేటువంటి ప్రజలు అందరూ కూడా చాలా అదృష్టవంతులని మేము భావిస్తున్నామమ్మ. మేమైతే దృఢంగా నమ్ముతున్నాము అమ్మవారి యొక్క బండారిలో ఆమెకి మీరు చెప్పినట్టుగా ఆమెకి ఇష్టమైనటువంటి పసుపులో పాదం మోపింది.
మాట్లాడొద్దమ్మా.
పాదం మోపి ఇక్కడ భక్తులు అందరినీ కూడా సందర్శనం చేయడానికి, ఆ పాద దర్శనం చేసుకోవడానికి భక్తులు అందరూ కూడా రాగలరు. అలాగే ఇంకో మహిమ ఏంటి అంటే మనం ప్రత్యేకంగా బోనాలు అనేటివి విశేషంగా జరుగుతుంది కార్యక్రమం.
అవును.
బోనాల కార్యక్రమం అనేది అమ్మవారికి ఇక్కడ అమ్మ బంగారు చీర, బంగారు కిరీటము, బంగారు కవచము తోని అలంకరణ రూపేణ అమ్మవారి దర్శనం అనేది ఉంటుంది. అలాగే శక్తి స్వరూపిణి 9 రోజుల నవరాత్రులు కూడా విశేషంగా 1వ రోజు మొదలుకొని 9 రోజుల వరకు కూడా చండీ హోమాలతో, అలాగే ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్క దర్శనంగా అమ్మవారి యొక్క రూపంగా దర్శనంగా ఏ రోజైతే అలంకరణ ఉంటుందో ఆ రూపంగా అమ్మవారి దర్శనమిస్తూ భక్తులను చుట్టుపక్కల ఉండేటువంటి భక్తులు ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వచ్చేటువంటి భక్తులందరినీ కూడా దర్శనం ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఇంకొకటి దీని తర్వాత కూడా ఈ యొక్క పాదం ఎన్ని రోజులు ఉంటుంది అంటే మనకి ఫస్ట్ మేము ఏమనుకున్నామంటే నాలుగైదు రోజుల తర్వాత ఈ కార్యక్రమం చేసుకుందాము అని అనుకున్నాము. తర్వాత అనుకోకుండా అధ్యక్షుల వారు ఏం చేశారంటే పీఠాధిపతి గారిని అడుగుదాం ఒక మాట, వాళ్ళు కూడా వారి చేతుల మీదుగా ప్రతిష్టాపన చేసుకుంటే చాలా బాగుంటుంది అని వాళ్ళు అడగడం జరిగింది. అడిగితే ఆ స్వామివారు చూసుకొని నేను చెప్తాను నాయన, నీకు తెల్లారి వరకు నీకు ఫోన్ చేసి చెప్తాను అని ఈరోజు ఉదయము ఒక అద్భుతమైనటువంటి విషయం వారి నోటితో చెప్పడం జరిగింది. ఏంటి అంటే చెప్తాను అది కూడా.
అదేంటో మాకు కూడా.
విశేషంగా 41 రోజులు అమ్మవారి పాదం అలానే ఉండనివ్వండి, భక్తుల సందర్శనార్థం 41 మండలం రోజులు ఉండాలి, అమ్మవారి పాదం అలానే ఉండనివ్వండి, దాన్ని ఏమి కూడా ముట్టుకోవద్దు. ఇప్పుడు పసుపు అది చల్లారంటున్నారు కదా, అది అలానే ఉండనివ్వండి. 41 రోజులు మండల కాలం అయిపోయిన దాని తర్వాత తెల్లారి అంటే మనకి ఇది మేము అనుకోలేదు, అనుకోకుండా జరిగినటువంటి విషయం ఇది. ఏంటంటే 10వ తారీఖు ఈ మంగళవారం రోజు జరిగింది. 10 నుంచి 10 లెక్క వేసుకుంటే నెల, దాని తర్వాత 20వ తారీఖుకి 40 రోజులు, 21 తారీఖు 41వ రోజు, 22 జనవరి 22వ తారీఖు ప్రతిష్టా కార్యక్రమం అనేది హంపి పీఠాధిపతి వారి చేతుల మీదుగా ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమం అనేది మహావైభవంగా కార్యక్రమం జరుగుతుంది.
జరుగుతుంది.
యంత్ర ప్రతిష్ట, తర్వాత ఉదయం పూజలు, హోమాలు, అన్ని కార్యక్రమాలు కూడా వారి చేతుల మీదుగా జనవరి 22, అదొక శుభసూచకం. జనవరి 22 అంటే అయోధ్యలో రామ మందిరం పెట్టినటువంటి ప్రతిష్టా ముహూర్తము ఆ రోజు విశేషంగా కలిసి వచ్చింది మనకి.
తిరగట్ ఎగ్జాక్ట్లీ అది
మేము అనుకోలేదు. చూసిర్రా, ఇదే ఒక ప్రత్యేకత. మనం అమ్మవారి పాదదర్శనమే మనకి చాలా శుభం అనుకుంటే అది కూడా అలా కలిసొచ్చింది. మండలం రోజు 21 రోజు ముగియడం జరిగింది. జనవరి 21కి 22 స్వామివారు ఆలోచించి ప్రతిష్ట పెట్టిర్రు. కాబట్టి ఇది చాలా అద్భుతం. దేవాలయం అభివృద్ధి ఇంకా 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 భక్తులు ఎక్కడెక్కడి నుంచో వచ్చి సందర్శించుకోవాలి. అమ్మవారు భవిష్యవాణి చెప్పినటువంటి అమ్మ ఏం చెప్పిందంటే ఎక్కడెక్కడి నుంచో భక్తులు వచ్చి కూడా దర్శనం చేసుకోవాలి అన్నట్టుగా అందరు భక్తులు కూడా వచ్చి సకాలంలో దర్శనం చేసుకొని అమ్మవారి నల్లపోచమ్మ తల్లి అనుగ్రహానికి కృపకు ప్రాప్తులు కావాలని కోరుకుంటున్నాము.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ పూజలు చేస్తున్నారు?
అమ్మ, నేను పూజ చేయడం అనేది పూజారిగా కొద్ది కాలమే, కొద్ది కొద్ది రోజుల ముందు నుంచే జరగడం. నేను వచ్చిన తర్వాత విశేషంగా అమ్మవారి పాదం వచ్చింది, అది ఒక నా అదృష్టం అనుకుంటున్నాను.
అంతా మీ అదృష్టమే.
అది నా అదృష్టం.
అవును,
అయితే దీన్ని నాకంటే ముందు హిందీ వారు ఉండే పూజారి వారు చేస్తుండే, వారు కూడా బ్రహ్మాండంగా చేస్తుండే, పూజ నడిపిస్తుండే. అయితే నాకు ఈ దేవాలయంలో అనుబంధము, నాకు మా అన్నయ్యకి మేము దసరా, నవరాత్రులు ఇంకా బోనాల ఉత్సవాలు అనేది మా చేతుల మీదుగా మేము జరిపిస్తాం. అమ్మవారి శక్తి స్వరూపిణి బోనాల కార్యక్రమం అనేది దసరా నవరాత్రులు అనేది మా చేతుల మీద. అయితే రీసెంట్గా నేను ఈ దేవాలయంలో ఆ స్వామి వెళ్ళిపోయిన తర్వాత రీసెంట్గా నేను జాయిన్ అవ్వడం జరిగింది కార్తీక మాసంలో. దాని తర్వాత ఈ యొక్క నేను వచ్చిన తర్వాత ఈ శుభసూచకంగా అమ్మవారి ఇలా పాదదర్శనం చేయడం చాలా అద్భుతంగా అని అనుకుంటున్నాను నేను.
అది మీకోసమే అమ్మవారు దర్శనం ఇచ్చారని నేను అనుకుంటున్నాను.
నా కోసం ఏం లేదమ్మా, విశేషంగా భక్తులందరి సందర్శన నా ఒక్క గురించి కూడా కాదు కదా, భక్తులందరినీ కాపాడడానికి.
ఏమో మీరు చాలా బాగా నాకు అభిషేకాలు చేస్తావు, నాకు పూజలు చేస్తావు, నీలాంటి పూజారి కోసమైనా భక్తులందరూ రావాలి, నీ గురించి అయినా అందరికీ తెలియచేయాలని చెప్పేసి అమ్మవారు పాదం ఇచ్చారు.
లేదమ్మా, లేదు లేదమ్మా, లేదు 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 లేదమ్మా, నా గురించి ఏం లేదు. నేను ఎప్పుడైనా సరే నేను 23 ఏళ్ళ నుంచి కూడా ఈ యొక్క పురోహితంలో ఉన్నాను. నేను 23 ఏళ్ళ నుంచి కూడా దాదాపు పూజలు, బయట కార్యక్రమాలు విశేషంగా అన్నీ చేయిస్తున్నాము. కాబట్టి మాకు అలా ఏం లేదు. సరే, మీరు అన్నట్టుగా నేను వచ్చినందుకే జరిగింది అనుకుంటే కూడా భక్తుల సందర్శనార్థమై జరిగింది. భక్తులు అమ్మవారి యొక్క నేనున్నాను అని చూపించుకోవడానికి ఇది ఒక నిజస్వరూపము. అమ్మవారు నేనున్నాను, నేనున్నాను చూడండి, భక్తులందరినీ కూడా వచ్చి చూడండి, నా పాద దర్శనం చేసుకోండి. భవిష్యవాణి చెప్పినటువంటి అదే చెప్తున్నాను కదా, భవిష్యవాణి చెప్పినటువంటి అమ్మ కూడా అదే చెప్పింది, నేను ఉన్నాను ఎల్లప్పుడూ, మీకు ఏ కష్టం వచ్చినా నాకు వచ్చి చెప్పండి, నాకు వచ్చి చెప్పండి, నాకు వచ్చి చెప్తే మీ యొక్క కష్టం నేను తీరుస్తాను.
నేనున్నా, నాకు ఇష్టమైన బండారిలా నేను పాదముద్ర వేసాను.
కాబట్టి
మీ ఎవ్వరికైనా సరే కష్టాలున్నా, కన్నీళ్ళున్నా, ఎలాంటి బాధలున్నా సరే వచ్చి నా పాదాన్ని దర్శించుకోండి.
రైట్.
మీకు అన్నీ నేను ఏమంటారు అన్ని తొలగిస్తాను అని చెప్పేసి అమ్మవారు ఇండైరెక్ట్గా పాదం ఇచ్చేసి వెళ్ళిపోయింది. మరి మీ అందరు కూడా కొంచెం కూడా ఆలస్యం చేయకుండా ఎక్కడెక్కడున్నో జనాలు అందరూ కూడా నార్మల్గా గుళ్ళకి వెళ్ళేది అదే వేరు, అది వేరు ఉంటుంది. కానీ ఇక్కడ అమ్మవారి దర్శనం ఇక్కడ ఆమెను చూసిన తర్వాత నాకు అనిపిస్తుంది ఒక రకమైన వైబ్రేషన్ వస్తుంది. మరి ఆ పాదముద్రను చూసిన తర్వాత అయితే నిజంగా అది అమ్మవారి పాదముద్ర లాగానే, అంటే నిజమే అమ్మవారి పాదముద్రనే అది. కాకపోతే ఏంటంటే అదొక రకంగా ఉంది అనమాట. ఇలాంటి అద్భుతం జరగడం ఒకప్పుడు పురాణాలలో చెప్పుకుంటారు, అమ్మవారు ఇది చేసింది, అమ్మవారి కళ్ళలో పాలు వచ్చినాయి, ఇవన్నీ చెప్పుకుంటారు. కానీ ఇది నిజంగా మహా అద్భుతం. నాకైతే చాలా అంటే చాలా ఎగ్జైటింగ్ ఉంది. నేను ఎప్పుడెప్పుడు వెళ్ళి చెప్తానా, ఎప్పుడెప్పుడు వెళ్ళి మాట్లాడతానా అని అంత ఎగ్జైటింగ్ తోటి వచ్చిన ఈరోజు. మరి అమ్మవారికి ఎలాంటి అభిషేకాలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి?
నిత్యంగా మనకి ప్రతి శుక్రవారం రోజు ఉదయము 7 గంటలకి అభిషేక కార్యక్రమం జరుగుతుంది. పంచామృతాలతో పాలు, పెరుగు, చక్కెర, తేనె, నెయ్యి, పసుపు, కుంకుమ, చందనాలతో అభిషేకం అనేది జరుగుతుంది. అదే చెప్పాను కదా, నవరాత్రులప్పుడు ఇంకా ప్రత్యేకంగా జరుగుతుంది. ఇప్పుడు నిత్యంగా ప్రతి ఈ యొక్క దాని తర్వాత కూడా ఇంకా విశేషంగా మేము ఇంకా అభిషేకాలు అనేటివి భక్తుల కోరిక మేరకు వారు కూడా భక్తులు దంపతులుగా వచ్చి అభిషేక కార్యక్రమంలో భక్తులు అందరూ కూడా పాల్గొనాలని కోరుకుంటున్నామమ్మ.
ఓకే, సో ఇక్కడ నార్మల్గా పౌర్ణమి కానీ అమావాస్య కానీ అలాంటివి ఇక్కడ ఎలా జరుగుతాయి?
మనకి పౌర్ణమి అమావాస్య అనేటివి ప్రత్యేకమైనటువంటి పూజలు మన దేవాలయంలో ఏముండవు. మనకు ఓన్లీ మూలా నక్షత్రం, అమ్మవారి మూలా నక్షత్రంలో జన్మించింది కాబట్టి మూలా నక్షత్రం ప్రత్యేకమైనటువంటి విశేషమైనటువంటి అభిషేకం ఉంటుంది ఉదయం. అలాగే మూలా నక్షత్రానికి హోమం, నిత్య హోమం, మూలా నక్షత్ర హోమం ఉంటుంది. ఆ యొక్క హోమంలో కూడా భక్తులు తమ యొక్క కోరికలు చెప్పుకొని ఆ హోమంలో పాల్గొనవచ్చు. సంతానం లేనటువంటి వాళ్ళు, ఎవరైతే సంతానం కావట్లేదో వాళ్ళందరూ కూడా దంపతులు పెళ్లి కానటువంటి వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే ఆ యొక్క మూలా నక్షత్ర హోమంలో పాల్గొనవచ్చు. ఆ యొక్క విశేష మూలా నక్షత్రము ఈ ప్రత్యేకమైనటువంటి ఈ అమావాస్య, ఈ నెల 30వ తారీఖు అమావాస్యతో కూడుకున్నది మూలా నక్షత్రం వస్తుంది.
ముక్ల నక్షత్రం.
కాబట్టి ఆ రోజు కూడా భక్తులు అందరూ కూడా వచ్చి మూలా నక్షత్ర అభిషేక కార్యక్రమంలో మరియు హోమ కార్యక్రమంలో పాల్గొనవచ్చమ్మా.
మరి ఈ టెంపుల్ ఎన్విరాన్మెంట్లో ఉందా?
ఎండోమెంట్లో లేదండి, మనది ప్రైవేట్ టెంపుల్, ప్రైవేట్గా అందరూ ట్రస్టీ ఉన్నది, దానికి సంబంధించింది. ప్రైవేట్ ఎండోమెంట్లో ఏం లేదు.
సో ఎలాంటి సపోర్ట్ మీకు, ఎలాంటి సపోర్ట్ ఉంటుంది మరి ఇక్కడ నుంచి?
సపోర్ట్ అయితే ఉంటుందమ్మా.
వీళ్ళంతా
అందరూ కూడా ఉన్నారు. నాకు జీతం అనేది ఉంది, శాలరీ అనేది ఉంది. ఇంత వాళ్ళందరూ నన్ను మంచిగా చూసుకుంటున్నారు. దేవుని దయతోని, అమ్మవారి దయతోని, భక్తుల దయతోని చాలా సంతోషంగా హ్యాపీగా ఉన్నానమ్మా, చాలా విశేషంగా.
అంతే అంటారు. చూసిరు కదా అమ్మవారి పాదముద్ర, దాన్ని చూడటానికి ఎంతమంది భక్తులు వస్తున్నారో. మరి మీ అందరికీ కూడా ఎలాంటి కష్టాలు ఉన్నా సరే తొలగాలని ఎవరైతే కోరుకుంటారో వాళ్ళందరూ కూడా ఎక్కడున్నా సరే, ఏ నలుమూలనున్నా సరే అమ్మవారిని దర్శించుకోండి, మీ బాధలన్నీ తొలగిపోతాయి. Thank you so much.
జై Srimannarayana, జై శ్రీమాత్రే నమః.
Thank you.
బోలో నల్లపోచమ్మ తల్లికి.
జై.